ఢిల్లీ ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందంటే యమునా నది రెండు వందల ఎనిమిది మీటర్ల ఎత్తులో ప్రవహిస్తుంది. కొన్ని బ్రిడ్జిలు తాకుతున్నాయి. అలాగే ఇప్పటికీ ఎడతెరిపి లేనటువంటి వర్షాల కారణంగా ఆ రోడ్లన్నీ కూడా గుంతలమయమైపోతున్నాయి. ట్రాఫిక్కి విపరీతమైనటువంటి అడ్డంకి. రెండు కోట్ల కంటే ఎక్కువ జనాభా నివసిస్తున్నటువంటి ఢిల్లీలో ఇలాంటి ప్రమాదాలు. పక్కనే ఉన్నటువంటి పంజాబ్లో ఇప్పటికే ముప్పై ఏడు మంది చనిపోయారు. అయితే ఇప్పుడు ఢిల్లీలో రెండు వందల ఎనిమిది మీటర్లు యమున ప్రవహించడం వల్ల అక్కడ నిరాశ్రయుల కోసం ఏర్పాటు చేసినటువంటి శిబిరాలు కూడా నీటిలో మునిగిపోయాయి. అంటే ప్రమాదం ఏ పరిస్థితుల్లో ఉందో అర్థం చేసుకోండి. అంటే నిరాశ్రయుల కోసం ఎక్కడ ఏర్పాటు చేస్తారు? సురక్షితమైనటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారు. ఆ ప్రాంతాలే నీటి మునిగిపోయాయి అంటే పరిస్థితి ఎలాంటిదో అర్థం పడుతుంది అనమాట. కాబట్టి ఇకనైనా ప్రభుత్వాలు, అంటే గత పది పదిహేను సంవత్సరాలుగా ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ పరిపాలించిందో, అంతకుముందు కాంగ్రెస్ పరిపాలించిందో దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేయడం లేదు. అలాగని కేవలం కాంగ్రెస్ని, ఆమ్ ఆద్మీ పార్టీని మనం తప్పు పట్టలేం. ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, కోల్కతా కావచ్చు, అహ్మదాబాద్ కావచ్చు, లక్నో కావచ్చు, ప్రతి సిటీ కూడా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి. అంటే సరైనటువంటి వర్షాలు పడితే ఎక్కడా కూడా డ్రైనేజీ పూర్తిగా పారే పరిస్థితి లేదు. మనం కూడా ప్రజలు ఎక్కడ పడితే అక్కడ చెత్త, ప్లాస్టిక్ వేసేస్తున్నాం. మనకి అది కనిపించడం లేదు, కానీ ఆ ప్లాస్టిక్ కూడా నీటికి అడ్డంకిగా మారుతుంది. అలాగే ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ గత ఎనభై వంద నూట యాభై సంవత్సరాల క్రితం అప్పుడు పూర్వం వేసినటువంటి డ్రైనేజీ వ్యవస్థే ఉంది తప్ప కొత్తగా డ్రైనేజీ వ్యవస్థను ఎవరు కూడా మంచిగా బాగు చేయడం లేదు. ఇది కూడా చాలా ప్రమాదానికి కారణమవుతుంది. కాబట్టి ఇకనైనా సరే పాలకులు దీని మీద దృష్టి పెట్టాలి. ఏదో వర్షాలు వచ్చినప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలలు టాట్ టు అనేస్తున్నారు, తర్వాత ఏమొచ్చేసి వదిలేస్తున్నారు.